మాయమాటలతో ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ అన్నదాతల పట్ల వివక్ష చూపుతుందని బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకుడు తోట కమలాకర్ రెడ్డి అన్నారు. రుణమాఫీపై ఆంక్షలు విధించి రైతులను ఇబ్బందులకు గురిచేయడం సిగ్గుచేటని విమర్శించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిజ స్వరూపాన్ని ప్రజలు గ్రహిస్తున్నారని హెచ్చరించారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం ముందు రైతులతో కలిసి బీఆర్ఎస్ నాయకులు ధర్నా నిర్వహించారు. మండలంలోని వివిధ గ్రామాల నుండి రైతులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి తమ గోడును వెళ్లబోసుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం రైతులకు రుణమాఫీ చేస్తానని మోసం చేయడం జరిగిందని ఆగ్రహం వ్యక్తం చేస్తూ ప్లకార్డులతో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా తోట కమలాకర్ రెడ్డి మాట్లాడుతూ రేవంత్ రెడ్డి మాటలు నమ్మి రుణాలు తీసుకున్న అన్నదాతలు అప్పుల ఊబిలో కూరుకుపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
ఏదైతే కాంగ్రెస్ పార్టీ మేము ప్రతి రైతుకు 2 లక్షల వరకు రుణమాఫీ చేసినాం, అయిపోయిందిగా, రైతులందరూ కూడా సంతోషంగా ఉన్నారు. వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసి బీఆర్ఎస్ నాయకులు తట్టుకోలేకపోతున్నారు, కడుపు మండుతుంది, కళ్ళ మంటలు వేస్తున్నాయి అని చెప్పేసి ప్రతిరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఊర్లలోకి వచ్చి తొడలు కొడుతున్నారు. ఓ కాంగ్రెస్ నాయకులారా, ఓ కాంగ్రెస్ ఎమ్మెల్యేలారా, మంత్రులారా, ముఖ్యమంత్రి గారు, ఒక్కసారి మిరుదొడ్డి మండలానికి వచ్చి ఇక్కడ మేము ఒక్క పిలుపునిస్తే ఇక మాకు రుణమాఫీ కాలేదని చెప్పేసి 1000 మంది రైతులు కేవలం 10 ఊర్లకెళ్ళి రావడం జరిగింది. మరి నిజంగా నువ్వు 100కు 100% రుణమాఫీ కనుక చేసినట్టుంటే ఈ రోజు ఇంతమంది రైతులు రోడెక్కాల్సినటువంటి పరిస్థితి ఏమున్నది? నిన్ను బండబూతులు తిట్టాల్సినటువంటి అవసరం ఏమున్నదో ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలి కాంగ్రెస్ పార్టీ నాయకులారా. ఈ రోజు మిరుదొడ్డిలో ప్రారంభమైనటువంటి ఈ రుణమాఫీ కోసం రైతులకు చేస్తున్నటువంటి ఈ ఉద్యమం ఖచ్చితంగా నీ సెక్రటరియట్ గేట్లు దాటుతాయి. గేట్లు దాటేంత వరకు కూడా చూసుకుంటే ఏ ఊర్లో కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులను తిరగనిచ్చేటువంటి పరిస్థితి ఉండదనేటువంటి విషయాన్ని హెచ్చరిస్తూ రానున్నటువంటి రోజుల్లో ఈ రైతు ఉద్యమం ఖచ్చితంగా నియోజకవర్గ కేంద్రాలకు పాకుతుంది, జిల్లా కేంద్రాలకు పాకుతుంది, రాష్ట్ర రాజధానికి కూడా ఈ ఉద్యమాన్ని పాకించేంత వరకు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా మేము రైతులకు అండగా ఉంటాం. ఈ సందర్భంగా రైతులకు కూడా ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రైతన్నలారా, మీరెవ్వరు కూడా అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు. కాంగ్రెస్ పార్టీ మాయ మాటలు నమ్మి ఓట్లేసి ఈ రోజు మీరు గుండెలు వలిగి రుణమాఫీ రాలేదు, రైతు బంధు రాలేదని చెప్పేసి అధైర్యపడి ఆత్మహత్యలు చేసుకోవద్దు. మీరందరూ కూడా ధైర్యంగా ఉండాలి. మనం కొట్లాడి తెచ్చుకున్నటువంటి ఈ తెలంగాణలో ఎదిరించి కొట్లాడే దమ్ము ధైర్యం మన దగ్గర ఉన్నది. ఏ రైతు కూడా ఆత్మహత్య చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. మేము ఉన్నాం మీకు బీఆర్ఎస్ పార్టీ నాయకులం, కార్యకర్తలం అందరం కూడా ఖచ్చితంగా మనం అందరం కలిసి పోరాటం చేద్దాం. రైతు రుణమాఫీ కావచ్చు, రైతు బంధు కావచ్చు, ప్రజా సంక్షేమానికి కోసం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలో కావడానికి ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలు చేసేంత వరకు ఈ పోరాటంలో మేము ముందుంటాం. మా మద్దతు ఖచ్చితంగా రైతులకు ఉంటుందని చెప్పేసి, ప్రజలకు ఉంటుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ నాయకులు సోయి తెచ్చుకోవాలి, సిగ్గు తెచ్చుకోవాలి. ముఖ్యంగా చెరుకు శ్రీనివాసరెడ్డి గారు ఈ నియోజకవర్గంలో జోకర్కి ఎక్కువ, జోకర్కు తక్కువ, లీడర్కు ఎక్కువ. ఎందుకనంటే ఆయన ప్రతిరోజు హరీష్ రావు రాజీనామా చేయాలి, హరీష్ రావు రాజీనామా చేయాలి, రుణమాఫీ చేసినామని చెప్పేసి అంటారు. అరే నీ తుక్కపూర్లోనే సగం మందికి రుణమాఫీ కాలేదురా భయ్, నీ ఊర్లే సొంత ఊర్లే 10 మందికి కూడా రుణమాఫీ కాలేదు. నువ్వు దుబ్బాక మిడిదొడ్డి కేంద్రంలోకి వచ్చి రుణమాఫీ చేసినాం, బీఆర్ఎస్ వాళ్ళు సిగ్గుపడాలని చెప్పేసి మాట్లాడతావా? నీ తొగుటల రుణమాఫీ ఎంతమందికి అయిందో చూపించు, నీ తుక్కాపూర్లో ఎంతమందికి రుణమాఫీ అయిందో చూపించు. శ్రీనివాస్ రెడ్డి, నువ్వు ఈ దుబ్బాక నియోజకవర్గంలో రైతు రుణమాఫీ అయ్యేంత వరకు కాంగ్రెస్ పార్టీ గాంధీ భవన్ దగ్గర కూర్చుంటావా, లేకపోతే రేవంత్ రెడ్డి ఇంటి గేట్ కాడ కూర్చుంటావా? కూర్చొని రుణమాఫీ చేయించాలి తప్ప వీడికి వచ్చేదో తొడలు కొడతాం, మీసాలు తిప్పుతాం, మేము గట్టిగా అడ్డం పొడుగున్నామని అంటే బిడ్డ రైతులు రాళ్లతోటి కొట్టుతారు నిన్ను, జాగ్రత్త అని చెప్పేసి చెరుకు శ్రీనివాసరెడ్డిని హెచ్చరిస్తా ఉన్నా ఈ సందర్భంగా.
తర్వాత కనీసం రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఇక తప్పుడు మాటలు హామీలు ఇచ్చుకుంటా వచ్చిండు. వచ్చిన దానికి నమ్మకం లేసిరు. వచ్చిన గంటకే అయ్యా అన్ని మారు తిర్రమర్ర మాటలు. ఆయన సంపాదించుకున్న కొరకు తెలుస్తలేదు, ఈ ప్రజలను చెడగొట్టడానికి తెలుస్తలేదు. అది దేవునికి ఎరక. నేను ఇప్పుడు నాకు రుణం మాఫీ కాలే, నాకు నేను 2 లక్షల రూపాయలు 2,40,000 ఉన్నాయి. 40,000 కట్టి నెల అయిపోయింది. అవి కట్టమంటే కట్టినా, మళ్ళీ ఇప్పుడు ఈ 2 లక్షలు కూడా మాఫీ కూడా కాలే. అవి మితికి తెచ్చి కట్టినా. నువ్వు ఇస్తానంటే నేను బాధపడి ఓ దగ్గర మితికి తెచ్చి కట్టినా. కట్టినప్పుడు అవి అటే పోయినాయి, ఇవి ఇటే పోయినాయి. ఏం చేయాలి ఇక? చేతులు పోయినాయి, ఉన్నాయి పోయినాయి. నువ్వు అన్నమాట మీకు నేను కూడా ఇప్పుడు ఫోన్లో పడ్డా. కాకపోతే పంట పండించినా కడితే నాకు ఎంత న్యాయం ఉండు. ఇప్పుడు అనవసరంగా ఇప్పుడు నువ్వు ఇస్తానన్నట్లా ఈ అన్న పూస ఊదబెట్టి మళ్ళీ అవి తెచ్చి కడితే అవి వాయ్ ఇవి వాయ్ నీ మాటకెళ్ళు.
వాళ్ళు ఒక సిగ్గు శరం అనేది ఏం లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. రైతులు ఏ విధంగా అయితే ఇప్పుడు మేము ఏమనుకున్నామంటే మీరు 2 లక్షల రూపాయల వరకు రుణం మాఫీ చేసిందని చెప్పి హరీష్ రావును రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలని మాట్లాడుతూ ఉన్నారు కదా. అయితే కావచ్చు, మరి ఏందో ఈ ఉద్దేశం ఏందో కరెక్ట్ చూద్దామనే ఉద్దేశంగా మేము ఒక్క పిలుపునియడం జరిగింది. రైతులు ఎవరైనా రుణమాఫీ కాని రైతులు ఉంటే మిర్దొడ్డి ఎంఆర్ఓ ఆఫీస్ కాడ రావాలని ఒక పిలుపుతోని ఇవాళ ఈ ఉన్న చిన్న చిన్న మండలంలో కనీసం ఒక 1000 మంది రుణమాఫీ కాని రైతులు ఇవాళ వచ్చిర్రు. ఆ కాంగ్రెస్ వాళ్ళ కన్ను కనబడాలనే ఉద్దేశంగా మేము ఈ పిలుపునియడం జరిగింది. అందుకొరకు ఎంతమందికి చేసిండ్రు, ఎవరికి చేసిండ్రు అనేది ఇప్పుడు వాళ్ళకి తెలిసిపోతుంది. అందుకొరకు నువ్వు ఏ విధంగా అయితే ఇవాళ నువ్వు రుణమాఫీ చేసినా అని మాట్లాడుతా ఉన్నావో ఇంకొక వారం రోజులు టైం ఇస్తా ఉన్నాం నీకు. రైతుల పక్షాన మేము నిలబడి ఈ వారం రోజుల లోపల గిట్ట నువ్వు 2 లక్షల రూపాయలు రుణమాఫీ గిట్ట చేయకపోయినట్టయితే ఈ మండలం ఒకటే కాదు, జిల్లా లెవెల్లా, స్టేట్ లెవెల్లా నిన్ను అన్ని ఎక్కడిదక్కడ ఊర్లలో ఈ కాంగ్రెస్ వాళ్ళని తిరగనీయకుండా చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.